హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల జూన్ నెల ఇరవై ఐదో తారీఖున మనకు bjp దేశం మొత్తం emergency నిరసన దినోత్సవం మనకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భాల్లో emergency ను గుర్తు చేసుకుంటూ యాభై సంవత్సరాల క్రితం emergency పెట్టారు అనేది గుర్తు చేసుకుంటూ సో ఒక నిరసన కార్యక్రమం లాగా వాళ్ళు కండక్ట్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో bjp లేదు. సో ఇప్పుడున్న వాళ్ళు, bjpలో ఉన్న వాళ్ళు రకరకాల పార్టీలలో ఉన్నవాళ్ళు. సో ఆ రోజు రకరకాల కారణాలతో ఇప్పుడు ఈరోజు వీళ్ళు ఎలా అరెస్ట్ చేస్తున్నారో రకరకాల కారణాలతో అరెస్ట్ జరిగి ఉంటు జరిగి జరిగి ఉండొచ్చు. అరెస్ట్ జరగలేదని ఎవరు లేరు, చాలామందిని అరెస్ట్ చేశారు రకరకాల కారణాలతో. సో లేని bjp వాళ్ళు బాధితుల్లాగా ఇప్పుడు యాభై సంవత్సరాల తర్వాత దాన్ని emergency ని వీళ్ళు గుర్తు చేసుకోవటం ఏంటి? వీళ్ళు జనతాదళంలో ఉన్నారనుకోండి. సో జనతాలు జనతాదళ్ళు పార్టీ తరఫున బాధితులుగా చెప్పుకోవచ్చు, తప్పలేదు. వాళ్ళు బాధితులు, నిజమైన బాధితులు. అలాగే ఇతర పార్టీలు ఏమైతే ఉన్నాయో ఆ పార్టీలలో ఆ పార్టీల అభ్యర్థులుగా వీళ్ళను అప్పుడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో అరెస్ట్ చేసి ఉంటే వాళ్ళు ఆ పార్టీ తరఫున వీళ్ళ నిరసన కార్యక్రమాలు చేయొచ్చు. కానీ లేని bjpని తీసుకొచ్చి అయ్యా bjpకి emergency కి ఏదో సంబంధం ఉన్నట్టు, bjp ఎమర్జెన్సీలో మనకు అత్యంత దారుణమైన హింసకు గురైనట్టు ఇందులో మనం ఒక కొత్త ఒరవడి ప్రచారం చేయటం అనేది ఇది బాగలేదు. ఇది ఈ bjp పాలకులు గమనించాలనేది మా విజ్ఞప్తి. Thank you.